ఏపీలో భారీగా కార్యకలాపాల విస్తరణకు హెచ్‌సీఎల్ సన్నాహాలు చేస్తోంది. మరో పదిహేను వేల ఉద్యోగాల కల్పన దిశగా అడుగులు వేసింది. హెచ్‌సీఎల్ ప్రతినిధులు ఈ మేరకు మంత్రి లోకేష్ ను కలిసి సుముఖత వ్యక్తం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, మంత్రి లోకేష్ తో భేటీలో ఎలాంటి విషయాలు ప్రస్తావనకు వచ్చాయి?
అశ్విని, ఏదైతే దిగ్గజ IT సంస్థ హెచ్‌సీఎల్ రాష్ట్రంలో భారీగా తమ కార్యకలాపాలు విస్తరించేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఇవాళ ఉదయం ఆ ఉండవల్లిలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంలో మంత్రి నారా లోకేష్ తో ఈ హెచ్‌సీఎల్ సంస్థ ప్రతినిధులు భేటీకి అయ్యారు. ఇందులో H C L corporate vice president Shivashankar తో పాటు అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ శివప్రసాద్ కూడా లోకేష్ తో భేటీ అయిన వారిలో ఉన్నారు. మొత్తంగా చూస్తే కనుక హెచ్‌సీఎల్ ఇప్పటికే రాష్ట్రంలో ఆ గన్నవరంలోని విమానాశ్రయం ఎదురుగా ఒక కార్యకలాపాలను ప్రారంభించి దాదాపు నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ వస్తుంది. ఇది కూడా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఏర్పాటైంది. అప్పటి అప్పుడే కుదుర్చుకున్న ఒప్పందంలో భాగంగా దశల వారీగా ఉద్యోగాల కల్పనకు మొత్తంగా ఇరవై వేల ఉద్యోగాల కల్పనకి ఈ మేర హెచ్‌సీఎల్ సంస్థ హామీ కూడా ఇచ్చింది. అయితే గత ఐదేళ్లుగా చోటు చేసుకున్న పరిణామాలు, రాష్ట్రాన్ని ప్రభుత్వం నుంచి తగిన ప్రోత్సాహకాలు అందకపోవటం, ఇతరత్ర కారణాల వల్ల ఈ మేర విస్తరణ అనేది సాగలేదు. ఇవాళ ఉదయం లోకేష్ తో భేటీ అయిన హెచ్‌సీఎల్ సంస్థ ప్రతినిధులు తిరిగి తమ కార్యకలాపాలు విస్తరించేందుకు ఈ మేర సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. మొత్తంగా కనుక చూస్తే ఒక ఫస్ట్ ఫేజ్ ద్వారా అంటే విస్తరణలో భాగంగా తొలి దశలో భాగంగా ఐదు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ తర్వాత ఫేజ్ టూ లో భాగంగా నూతన కార్యాలయ భవనం నిర్మాణం చేపట్టి దాని ద్వారా మరో పదివేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి వెల్లడించారు. దీంతో మొత్తంగా చూస్తే కనుక ఈ రెండు దశల్లో పదిహేను వేల ఐదు వందల ఉద్యోగాలు, అలాగే ఇప్పటికే కల్పిస్తున్న నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలతో కలిపి మొత్తంగా హెచ్‌సీఎల్ సంస్థ తమ సంస్థ ద్వారా రాష్ట్రంలో ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించేందుకు ఈ మీద సుముఖత అనేది వ్యక్తం చేసింది. అలాగే ఐటీలో ప్రస్తుతం అంతర్జాతీయంగా చోటు చేసుకుంటున్న ట్రెండ్స్ కానీ అందుకు అనుగుణంగా అధునాతనిక సాంకేతిక సేవలను కూడా అందుబాటులోకి తీసుకొస్తామని ఇక్కడ ఈ మేర మంత్రి వద్ద ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏదైతే చేపట్టిందో మొత్తంగా ఎన్నికల హామీలో భాగంగా రాష్ట్రంలో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో దాదాపు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా తమ వంతు సహకారం అందిస్తామని కూడా హెచ్‌సీఎల్ సంస్థ ప్రతినిధులు ఈ మేర మంత్రికి హామీ ఇచ్చారు. అలాగే విస్తరణకు కావాల్సిన కొన్ని అనుమతులు, అలాగే గత ప్రభుత్వం నిలిపివేసిన రాయితీల విడుదలకు సంబంధించి కూడా ఈ మేర చర్చలు జరిగాయి. అలా ఏదైతే గత ప్రభుత్వం నిలిపివేసిన రాయితీలు అవి ఉన్నాయో అవి వాటిని సత్వరమే విడుదల చేయాలని చెప్పి కూడా హెచ్‌సీఎల్ ప్రతినిధులు ఆ మంత్రి లోకేష్ కోరారు. అలాగే గన్నవరంలో క్యాంపస్ కు సంబంధించి లోకేష్ ఏదైతే హెచ్‌సీఎల్ ప్రస్తుతం కార్యకలాపాలు సాగిస్తుందో దానికి సంబంధించిన పరిణామాలను కూడా లోకేష్ వద్ద గుర్తు చేసుకున్నారు. ఏదైతే తాను తొలిసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు హెచ్‌సీఎల్ శివనాడార్ను ఒప్పించి ప్రత్యేకంగా ఎన్నో రాష్ట్రాలు హెచ్‌సీఎల్ సంస్థ కోసం పోటీ పడినప్పటికీ ఆయన స్వయంగా వెళ్లి శివనాడార్ను ఒప్పించి గన్నవరంలో క్యాంపస్ ఏర్పాటు చేసేలాగా ఒప్పించిన పరిణామాలను కూడా ఈ సందర్భంగా ఆయన ప్రతినిధుల వద్ద గుర్తు చేసుకున్నారు. అలాగే ఏదైతే గత ప్రభుత్వం కనుక తాము చేపట్టిన కార్యక్రమాలను కొనసాగించుకుంటే ఇప్పటికే ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించే లభించేదని కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. ఏదైతే గత వైకాపా ప్రభుత్వం నిలిపివేసిన రాయితీలు అవి ఉన్నాయో దశల వారీగా వెంటనే వాటిని విడుదల చేసేందుకు కూడా మంత్రి లోకేష్ సానుకూలత వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున పూర్తి సహాయ సహకారాలు ఏదైతే అనుమతులు మంజూరు కానీ అలాగే రాయితీల కల్పనలో కానీ ఇతరత్ర వాటికి సంబంధించి కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రస్తుతం వస్తున్న మార్పులకు అనుగుణంగా యువతకు నైపుణ్య శిక్షణ ఉద్యోగాల అవకాశాలు కల్పించేందుకు ముందుకొచ్చిన హెచ్‌సీఎల్ సంస్థ ప్రతినిధులకు లోకేష్ అభినందనలు తెలిపారు. అశ్విని.
ధన్యవాదాలు కృష్ణ.